పవన్ కళ్యాణ్ గారు షిప్పే సీజ్ చేయటం రాదు, ఆయన పరిపాలన మీద ఏం సా పట్టు సాధిస్తాడని చెప్పి AnchorShyamala గారు మాట్లాడుతున్నారు. మరి దానికి ఏం సమాధానం చెప్తారు మీరు?
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే అండి, ప్రజలు ఇవాళ చాలా క్లియర్గా ఉన్నారు. chandrababu naidu గారు ఏం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు, లోకేష్ గారు ఏం చేస్తున్నారు, మంత్రులు ఏం చేస్తున్నారు, మినిస్టర్లు ఏం చేస్తున్నారు, రాష్ట్రం మొత్తం ప్రజలకు వస్తున్నాయి. ఇవాళ ఏదో ఒక ఆడగుతురు గురించి మేము వాళ్ళలాగా మా మాట్లాడటం, మా మా నాయకులు మాకు సంస్కారం నేర్పారు కాబట్టి వాళ్ళలాగా మేము మాట్లాడాం, వైసీపీ వాళ్ళలాగా. ఇవాళ రాష్ట్ర ప్రజలు ఎలా ఉన్నారు ఒకసారి ప్రజల్లోకి రమ్మనండి. ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి వచ్చిన పర్లా, శ్యామల వచ్చిన పర్లా, రోజా వచ్చిన పర్లా, ఇంకా గుడినాడు అమర్నాథ్ వచ్చిన పర్లా, కొడాలి నాని వచ్చిన పర్లా, ప్రజలకు వస్తే ప్రజలు చెప్తారు. ప్రజలే మీకు బుద్ధి చెప్పారు కాబట్టి వాళ్ళు మీరు ఇళ్లలో కూర్చొని రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు. మేము శ్యామల గారు కూడా ఒకటే ఒకటి చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామానికి వెళ్తే కేవలం ఐదు ఆరు నెలల్లోనే ఎలాంటి అభివృద్ధి ఉందో ప్రజలు ఆడకూతురు. ఒక అక్క, ఒక చెల్లి, ఒక నాయనమ్మ, ఒక అమ్మమ్మ చెప్పింది నీకు వెళ్తే. నువ్వు ఎక్కడో హైదరాబాద్లో ఉండి సీరియల్ తీసుకుంటా, ఆ జబర్దస్త్ నాటికలు చూసుకుంటా ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి మాట్లాడుతున్నా రైట్ కూడా లేదని నేను ముఖ్యంగా చెప్తున్నాను.
ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక మరి ఈ వైసీపీ నాయకుల్లో ఒక ముఖ్యమైన వ్యక్తి పేర్ని నాని. ఈ పేర్ని నాని మధ్యకాలంలో కూటమి ప్రభుత్వాన్ని తెగ పొగుడుతున్నాడు. కారణం ఏమనుకోవచ్చు అంటారు?
కారణం ఏం లేదండి, గత ముఖ్యమంత్రి గారు అండ చూసుకొని, సజ్జల గారు అండ చూసుకొని ఆ ఏరియా మొత్తం దోసుకోవడం జరిగింది. పైపెచ్చి ఏంటంటే దొంగ అవుతుండే దొంగ దొంగ అన్నట్టుగా పేర్ని నాని గారు గతంలో chandrababu naidu గారిని ఏమన్నారు, లోకేష్ బాబుని ఏమన్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నాడు, అందరూ చూశారు. ఒక నీ మాట్లాడే వ్యక్తి వెనకమాల గురిగించి టైపులో ఆలోచించకుండా మాఫియా లాగా ఆ ఏరియా మొత్తం బియ్యం పది రూపాయలకి పన్నెండు రూపాయలకి నీ అనుచరుల చేత కొనిపిస్తే అదే బియ్యం ఇరవై రూపాయలకి పద్దెనిమిది రూపాయలు పది రూపాయలు అమ్ముకొని కొన్ని వందల కోట్లు నువ్వు సంపాదించుకొని నువ్వేం నీతులు చెప్పావు? మొన్నటిదాకా మినిస్టర్గా ఉండి ప్రతి ఒక్కరి మీద బురద చల్లాలని చెప్పావు. ఇవాళ అదే ప్రజలు ఇలా నీ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు నీకు తెలియదే గూడెం ఎవరి పేరు పెట్టాలా? నీకు నీ పేరు కాదు, నీ భూమి కాదు, నీ భార్య పేరు ఎందుకు పెట్టావు? ఇంకొకరి పేరు మేము పెట్టు, నీకు సంబంధం లేదన్నావు. కనీసం నాలుగు వేల ఎనిమిది వందల టన్నులు బియ్యం మిస్ అయితే మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు, ఒక కోటి యాభై లక్షలు నువ్వు ఆల్రెడీ కోటికి కట్టావు. కట్టావంటే నువ్వు దొంగని ఒప్పుకున్నట్టుగా, నువ్వు తప్పు చేసావు ఒప్పుకున్నట్టుగా. ఇవాళ
అంటే ఇక్కడ ఆయన అంటుంది ఏంటంటే డబ్బులు కట్టినంత మాత్రాన్ని నేను దొంగ అని ఒప్పుకున్నట్టు కాదుగా, గోడౌన్ నా పేరు మీద ఉంది కాబట్టి మిస్యూజ్ అయినాయి కాబట్టి కట్టాను అంటున్నాడు. మరి ఆయన దానికి ఏం ఎలా చూడాలంటారు?
లేదు లేదు లేదండి, కొన్ని చట్టాలు పేర్ని నాని కోసం వాళ్ళ కుటుంబం కోసం మారవండి. ఏదైతే ఆ బియ్యం పీడిఎస్ బియ్యం మీద ఉన్న చట్టాలు ఏంటంటే డబ్బుకు డబ్బు కట్టాలా, పైపెచ్చు అవి కేసులు అవుతే మీరు కోర్టుకి వెళ్ళాలా, జైలు శిక్ష పడే అవకాశం మీకు వందకి వంద శాతం. మీకు ఇవ్వాలేదో మీరు తప్పు చేశారని మీకు చట్టాలు అనుకూలంగా లేవు. గత గవర్నమెంట్లో ఏం చేశారో ఇదే గవర్నమెంట్ ఏంటి. రెండోది ఏంది, కక్ష కక్ష ఎలాంటి కక్ష లేదండి. అందుట్లో ఎవరైతే బియ్యం అమ్మినా అందుట్లో విచారణ ఏదైతే అధికారులు చెప్పారో, ఎంఆర్ఓలు చెప్పారో, అధికారుల ప్రకారంగా గవర్నమెంట్ వెళ్తుంది. కానీ
అంటే నోరు తెరిచి మాట్లాడుతున్నాం అని చెప్పి పేరు నాని మీద కేసు పెట్టారు, రేపు పొద్దున్న నా మీద కూడా కేసు పెట్టే అవకాశం ఉంది, ఏదో ఒక తప్పుడు కేసు అని చెప్పి అంబటి రాంబాబు గారు కూడా బాధపడుతున్నాడు పాప ఆయన కూడా.
ఏమండి, గతంలో ఉన్న మంత్రుల మీద ఎమ్మెల్యేల మీద వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, వాళ్ళ అరాచకం ఎట్లాగైనా గవర్నమెంట్ కేసులు పెట్టిద్ది. వాళ్ళు ఉలిక్కి పడ్డా పట్టిద్ది, ఉలిక్కి పడ్డా. ఎందుకంటే వాళ్ళు ఏ ఏ ఏరియాకి ఏరియా అనేక కబ్జాలకు పాల్గొన్నారు, అనేక సెటిల్మెంట్లకు పాల్గొన్నారు. ఒక వ్యాపారస్తులు ఒక వ్యాపారం చేసుకుంటే వాళ్ళ దగ్గర ఇరవై లక్షలు ముప్పై లక్షలు వాళ్ళు డబ్బులు తీసుకున్నారు. ఒక వ్యక్తి ఒక వెంచర్ రెండు ఎకరాలు మూడు ఎకరాలు వెంచర్ వేస్తే ప్రతి ఎమ్మెల్యే, అందరూ కాదు కొంతమంది ఎమ్మెల్యే వాళ్ళ దగ్గర ముప్పై లక్షలు నలభై లక్షలు వెంచర్లకి వాళ్ళ అధికారుల్ని వాళ్ళ అనుచరులు పంపించి దౌర్జన్యం చేశారు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చినాక ప్రజలకేం కావాలో తెలుసుకునే బాధ్యత గవర్నమెంట్కి ఉంది. మాజీ ఎమ్మెల్యేనా మాజీ ఎంపీని ఈ గవర్నమెంట్ చూడదు. తప్పు చేస్తే కటకటాల్లోకి వెళ్ళాల్సిందే, దాంట్లో రెండో మాట లేనే లేదు.
ప్రజా సమస్యలపై పోరుబాట అని చెప్పి, అలాగే రైతుల సమస్యలపై పోరుబాట అని చెప్పి ఒక కార్యక్రమం చేశారు. కరెంటు ఛార్జెస్ పెంపుపై పోరుబాట అని చెప్పి ఒక కార్యక్రమం చేశారు. రెండు అంతంత మాత్రంగానే స్పందన రావటంతో మరి విద్యార్థులపై విద్యార్థుల సమస్య ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో దానిపై పోరుబాట ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తామంటూ మొదలుపెట్టిన ఆ పోరుబాటని ఇప్పుడు వాయిదా బాటగా ఎందుకు మార్చారనుకోవాలంటారు ఈ వైసీపీ నాయకులు?
ఇప్పుడు ముఖ్యంగా మనం గమనించాల్సిందంటే ఇవాళ వైసీపీ వాళ్ళు నాయకులు కానీ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ చెప్తే ఇవాళ వినే ప్రజలు లేరు. ప్రజలు చాలా క్లియర్గా ఉన్నారు. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో మంచి పాలన జరుగుతుంది. రెండోది వచ్చేసి విద్యాభవన్ ఇచ్చింది. ఇప్పుడు దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగైదు సంవత్సరాల్లో నాలుగు వేల కోట్ల రూపాయలు కాలేజీలకి బకాయిలు పెట్టాడు. ఇవాళకి వాళ్ళు నీ బకాయిలు తీర్చకుండా ఆరు నెలల క్రితం వచ్చిన ప్రభుత్వం గురించి నువ్వు మాట్లాడటం అంటే అది ఇవాళ ఏ స్టూడెంట్ కానీ ఏ తల్లిదండ్రులు కానీ కాలేజీ యాజమాన్యం కూడా ఇవాళ వినే పరిస్థితి లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఇవాళ రోడ్డు మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చే పరిస్థితి అలా ఎక్కడ కూడా లేదు. కేవలం ఇవాళ ప్రజలు ఎవరు నమ్మరు కాబట్టే పలానా డేట్ ఇచ్చి కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది.
ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక మరి ప్రజా సమస్యలపై నేను జనంలోకి వస్తాను, ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద పూర్తిగా వ్యతిరేకత వచ్చింది ఆరు నెలల్లోనే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. నిజంగానే ఆరు నెలల్లో ఈ కూటమి ప్రభుత్వంపై పూర్తి వ్యతిరేకత వచ్చిందని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే అండి, గత ఐదు సంవత్సరాల్లో ప్రజల గురించి, ఇక్కడ ఉన్న రోడ్ల గురించి, ఇక్కడ వ్యవస్థల గురించి పట్టించుకోక అతను ఏదైతే రూమ్లో ఉండి సజ్జల గారు చెప్పింది, ఇంకో భార్గవ రెడ్డి గారు చెప్పింది, ఈయన పాలన ఎలా ఉంటుందని అతనికి అవగాహన లేదు. ప్రజల్లోకి ఏ రోజున తిరిగితే ప్రజలు ఎలా ఉన్నారు, రోడ్లు ఎలా ఉన్నాయి, స్కూళ్ళు ఎలా ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, ప్రజలు పడే ఇబ్బంది ఏదో తెలుసు. కేవలం ఆరే ఆరు నెలల్లో ఇవాళ అనేక గ్రామాల్లో, పట్టణాలు కాదు అనేక గ్రామాల్లో కూడా ఇవాళ సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. ఇవాళ అనేక పల్లెటూరులో ఇవాళ మంచి మంచి కాలువలు తీస్తున్నారు. ఇవాళ ప్రతి ఊర్లో కూడా వాటర్ గురించి, వాటర్ ఫ్రీ గురించి కూడా ఇవాళ చెరువులు కానీ పురుకులు కానీ ఇవాళ జరుగుతున్నాయి. ఇవాళ పెద్ద పెద్ద నగరాల్లో గుంటూరు కానివ్వండి, వినుకొండ కానివ్వండి, నర్సాపేట కానీ, ప్రకాశం జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో ఇవాళ అనేక చోట్ల రోడ్లు పడుతున్నాయి, కరెంటు వ్యవస్థ బాగుంది, స్కూల్ వ్యవస్థ బాగుంది, కాలేజీలు ఇవాళ వ్యవస్థలు బాగుంది.
ఇవాళ ల్యాండ్ ఆర్డర్ కరెక్ట్గా జరుగుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా కూడా వినే ప్రజలు లేరు. అతని వాళ్ళ రోడ్డు మీదకి వచ్చినా వాళ్ళ మొత్తుకున్నా కూడా ప్రజలు చాలా క్లియర్గా ఉన్నారు. కేవలం గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు ఏ పథకం ఆగింది చెప్పండి? ఇవాళ రేపు జనవరిలో అమ్మఒడి గురించి ఆలోచిస్తున్నారు, మొన్నటికి మొన్న గ్యాస్ సిలిండర్ ఇచ్చారు, రేపు మహిళలకు ఏదైతే ఉచిత బస్సు ఉందో దాని గురించి ఇవ్వడానికి ఇవాళ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. అనేక గ్రామాల పరిస్థితి ఉంది. Chandrababu naidu డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో కూడా ఇవాళ ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజలకు ఏం చేయాలని ఆలోచిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఇంట్లో కూర్చొని కబ్జా ఆడుకొని ఎమ్మెల్యేలు చెప్పింది ఎంపీలు మాటలేని అధికారం పోగొట్టుకొని ఇవాళ ప్రజలు లేదో మాయ చేయాలని వస్తున్నాడు. ప్రజలు ఇవాళ వినే పరిస్థితి లేదు.
అంటే ఇక్కడ చూస్తే కనుక ఆయన నేను ప్రజా సమస్యలపై నేను వస్తున్నాను, ప్రతి వారంలో రెండు రోజులు జిల్లా కేంద్రాల్లో ఉంటాను, ప్రతి కార్యకర్తను కలుస్తాను అంటున్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి వస్తే కనుక ఆయనకి ఎలాంటి స్వాగతం లభిస్తుంది అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు మనం ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అతను ప్రజల కోసం జిల్లాలకు రాడు. గత ఐదు సంవత్సరాలు అనేక భూ కబ్జాలు, భూములు ఎక్కడ పడితే అక్కడ గెస్ట్ హౌస్లు కొన్ని కబ్జాలు చేసి ఆపుకున్నాడు. అవి ఉన్నాయో లేవో చూసుకోవడానికి వస్తున్నాడు కానీ ప్రజల గురించి ఆలోచించే మనిషి కాదండి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి ముద్దులు పెట్టి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రి గారు ఒక్క ఎమ్మెల్యే కానీ ఎంపీకి కానీ కనీసం చూడటానికి పర్మిషన్ ఇచ్చిన పాపాను వల్ల ప్రజలు ఐదు సంవత్సరాలు నీకు గుర్తు రాలేదా? గత ఐదు సంవత్సరాలు ఏ రోజు సరే కరోనా వచ్చింది, తర్వాత విజయవాడ సైడ్ భయంకరమైన వాళ్ళు వచ్చి ఊర్లు కొట్టకపోయినా కూడా రైతులు ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్నా కూడా స్టూడెంట్స్ చాలా మంది స్కాలర్షిప్ లేక ఇంట్లో తల్లిదండ్రులు డబ్బులు కట్టలేక ఇళ్లలో ఉండే రోజున కొంతమంది ప్రజలైతే వ్యాపారాలు లేక ఉద్యోగాలు లేక రోడ్డు మీద పడ్డది గుర్తురాని ప్రజలు నీకు ఇవాళ గుర్తుకొచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఇవాళ ఎవరు వినే పరిస్థితి లేదు. ఏమండి, TDP జనసేన బీజేపీ గవర్నమెంట్ వచ్చి కేవలం ఆరు నెలలు ఉంది. ఆరు నెలలు ఇవాళ అనేక పథకాల గురించి కానీ, వ్యవస్థల గురించి కానీ, స్కూల్ గురించి, కాలేజీ కానీ, ఇవాళ అమరావతి అండి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి అమరావతి చుట్టుపక్కల గ్రామాలు తయారు. మొన్నటికి మొన్న ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది. ఇవాళ పేరచల నుంచి వినుకొండ దగ్గర దగ్గర ఎనభై కిలోమీటర్లు డబుల్ రోడ్ శాంక్షన్ ఉంది. గుంటూరుకి ఏదైతే బ్రిడ్జి కొన్ని వందల డెబ్బై డెబ్బై సంవత్సరాల నుంచి గుంటూరు ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పేసి శంకరాస్ బ్రిడ్జి ఏదైతే ఉందో మన మినిస్టర్ గారు దాని గురించి పోరాటం చేసి శంకరాస్ బ్రిడ్జి శాంక్షన్ చేయడం గురించి ప్రజలు ఇవాళ హ్యాపీగా ఉన్నారు. ప్రజలు మంచి గవర్నమెంట్లో ఉన్నారు. ప్రజల్ని దగ్గరుండి చూసుకునే బాధ్యత కూటమి ప్రభుత్వం చూస్తుంది. ముఖ్యంగా సీనియర్ నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu ఉన్నారు. ఎవరు ఏం చెప్పినా వినే పరిస్థితి లేదు. Chandrababu naidu గారు వ్యవస్థమైన అవగాహన ఉంది, కేంద్రంతో ఫైట్ చేసి డబ్బులు తెచ్చుకోవడం తెలుసు, ఇక్కడ అధికారులను ఎలా చూసుకోవాలో తెలుసు, ప్రజలను ఎలా తెలుసుకో. కే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే పరిస్థితి ఇవాళ వినే పరిస్థితి కనీసం వాళ్ళు మాజీ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఇవాళ వచ్చే పరిస్థితి లేదు రోడ్డు మీదకి.